ఆషాఢం వచ్చిందంటే చాలు తెలంగాణ అంత పండుగ సంబురమైతుంది, హుషారెత్తించే పాట అవుతుంది, డప్పుల సప్పుడైతుంది, పోతరాజులు ఎగురుడుంటది, ఆడోళ్లకు చెంపలకు కాళ్లకు పసుపద్దుకుంటది, బోనం నెత్తి మీద కిరీటమైతుంది, ఇల్లిల్లు సందడిగుంటది. మరి అస్సుంటి బోనాల పండుగ సంబరాలను హైదరాబాద్ పబ్లిక్ ఎట్లా చేసుకుండ్రు, ఏంది కథ అని అరుసుకోమని మా యాంకర్ విషితను పంపినాం. ఎక్కడున్నదో ఈమె, పిలుస్తా ఉండుండ్రి. ఆగో గీ పిల్ల ఫోన్ల తలకాయ పెట్టింది కదా, నిన్నేమిటికి దోల్తే నువ్వేం చేస్తున్నావు విషిత?
పోతా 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 పోతా. ఏ ఏడ నిలబడనీరేందయ్య స్వామి.
ఆగో గా తొవ్వలెందుకున్నావు, గటెటన్నా పోయి చెప్పకపోయినావా? పోలీసు వాళ్ళు ఉండనియరు, పక్కకు పోయి చెప్పుపో. నేను చెప్తూనే ఉన్నానా, నువ్వు వాడికే జరుగు ఫస్టు, వేరే కాడికి పో. ఆగో భక్తులంతా అటుంటే నువ్వేడేం చేస్తున్నావు, అంత గజిబిజి అవుతున్నావెందుకు?
ఎస్, నేను ఇక్కడ ఉన్నా, ఇక్కడ మంది చూడాలి. పొద్దుగాల 4 గంటల నుంచి రాష్ట్ర ప్రభుత్వం తరపున అమ్మవారికి బంగారు బోనం సమర్పించి పట్టు వస్త్రాలు సమర్పించిన తర్వాత ఇక మామూలుగా లేదు భక్తుల రద్దీ. అయితే ఇప్పటి వరకు కొన్ని లక్షల మంది అమ్మవారిని దర్శించుకున్నట్టు తెలుస్తుంది.
అదంతా సరే, మంది బాగా వచ్చిండ్రు అంటున్నావు, మరి సౌలతులు అవి మంచిగానే చేసిండ్రా? లైన్లల్లా ఒకరి మీద ఒకరు పడకుండా పోయిండ్రా? కొంచెం కుల్లనే ఉన్నదా?
అయితే బోనం ఎత్తుకుని వచ్చే వాళ్ళకి ఎట్లాంటి ఇబ్బంది లేకుండా దగ్గర దగ్గర 2 క్యూ లైన్లు సపరేట్గా క్యూ లైన్లు పెట్టిండ్రు. అదే సాధారణ దర్శనంకి వచ్చే వాళ్ళకు ఒక క్యూ లైన్ ఉన్నది. ఇక్కడైతే సూపర్ జరుగుతుంది.
మళ్ళీ వచ్చిన వాళ్ళంతా ఏమంటుర్రు?
250 ఏళ్ల చరిత్ర ఉన్న ఈ ఆలయంలో బోనం సమర్పించుకోవడం మా అదృష్టం అని చెప్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి భక్తులు.
మరి తెలియనోళ్లకు ఈ గుడి బోనాలు ఎందుకు అంత స్పెషల్ అయినవో, ఆ వెనకపొంటి కథేందో చెప్పరా జర అందరికీ.
250 ఏళ్ల నుంచి ఈ ఆలయం ఇంత ప్రాశస్త్యం పొందడానికి గల కారణం, ఒకప్పుడు ప్లేగు వ్యాధి ఉంటే ఆ గ్రామాల ప్రజలు చాలా మంది మృత్యువాత పడ్డ పరిస్థితి. అయితే అమ్మ మా గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు ప్రతి ఒక్కరూ సుభిక్షంగా ఉండి మంచి నీ చల్లని ఆశీస్సులతో చాలా ఆయురారోగ్యాలతో ఉండి అష్టైశ్వర్యాలతో ఉంటే నీకు బోనం సమర్పిస్తాను తల్లి అని చెప్పి మొక్కుకోవడం వల్ల ఉజ్జయిని మహంకాళి అనుగ్రహంతో ఆ గ్రామ ప్రజలందరూ చాలా వరకు కూడా కొంతమంది మృత్యువార్త పడ్డ తర్వాత మొక్కులు మొక్కుకున్నాక ఇవంతా సెట్ అయిపోయి గ్రామ ప్రజలందరూ చాలా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వెల్లివిరుస్తున్న పరిస్థితి.
చరిత్ర అయితే మంచిగానే తెలుసుకున్నావు.
365 రోజులు అమ్మ మనకు అన్నాన్ని ప్రసాదిస్తుంది. అట్లాంటి అమ్మకు నైవేద్యంగా మేము బోనం సమర్పిస్తామంటారు ఆ అమ్మవారికి అని చెప్తున్నారు భక్తులు. అయితే అమ్మవారికి బోనంను నైవేద్యం సమర్పించిన అనంతరం అమ్మవారు ఆ నైవేద్యాన్ని స్వీకరిస్తే అనుగ్రహం ఉంటే తల్లి ఆశీస్సులు ఉంటాయని కూడా భక్తులు నమ్ముతున్నారు. కెమెరామెన్ సురేష్తో విషిత, ఉజ్జయిని మహంకాళి ఆలయం నుంచి.
ముచ్చట మంచిగానే అరుచుకున్నావు కానీ మంది లేటన్క పోయి కాటగలిసేవు, జల్ది ఆఫీస్కి రాయిగా.